అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలో వైసీపీ ఎంపీకి ప్రజా ప్రయోజన వ్యాజ్యం కింద దాఖలు చేయడానికి రాష్ట్రంలో సమస్యలు ఏం పట్టలేదా? పోలీసు శాఖలో ఉన్న వేకెన్సీ రిజర్వ్లు పోలీసులపై పోస్టింగ్లు బదిలీల విషయంలో ఆదేశాలు ఇవ్వాలంటూ వైకాపా mp gurumoorthy హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం ఏంటి? ఇక ఈ రాష్ట్రంలో ఎటువంటి సమస్యలు లేవా? పోలీసు శాఖ తరపున మీరెందుకు ఒత్తాసు తీసుకుంటున్నారు? మీ నియోజకవర్గంలో మీ పార్లమెంట్ పరిధిలో ఎటువంటి సమస్యలు లేవా? ఈ రాష్ట్రంలో సమస్యలు లేవా? ఇవన్నీ వదిలేసి వేకెన్సీ రిజర్వ్లు ఉన్న పోలీసులపై అంత శ్రద్ధ ఎందుకు? ఇలాంటి చర్చే నిన్న హైకోర్టులో జరిగింది. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి తర్వాత గత వైసీపీ ప్రభుత్వంలో ఎలాంటి పోలీసు అధికారులపై అవినీతి ఆరోపణలు ఉన్నాయో వాటన్నిటిపై విచారించి కొంతమంది పోలీసుల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం వీఆర్కి పంపించడం జరిగింది. దీనిపై వైకాపా ఎంపీ, తిరుపతి mp gurumoorthy హైకోర్టులో PIL దాఖలు చేశారు. వీఆర్లో ఉన్న పోలీసులకి వాళ్ళ పోస్టింగ్ విషయంలో ఆదేశాలు ఇవ్వాలంటూ PIL దాఖలు చేశారు. దీనికి రాష్ట్ర హైకోర్టు ఘాటుగా స్పందించింది. తామేమీ పోలీసు శాఖ నడపడం లేదంటూ ఘాటుగా వ్యాఖ్యానించింది. పోలీసులకి ఎక్కడ విధులు ఇవ్వాలో అది మా నిర్ణయం ఎలా అవుతుంది? దానికి సంబంధించి పోలీసు శాఖ ఉంది, మీరెందుకు వస్తారు మధ్యలో? ఈ పిల్లు ఉద్దేశం పేద అణగారిన వర్గాల గొంతు వినిపించటమే కదా, పోలీసుల తరపున మీరెందుకు వస్తారు? వారికి జీతాలు అందకపోతే పోలీసులే డైరెక్ట్గా కోర్టుకు వస్తారు కదా, ఈ విషయంలో మీరు PIL ఎలా వేస్తారు అంటూ నిన్న హైకోర్టు చీఫ్ జస్టిస్ ఠాకూర్ ఈ విధంగా ఘాటుగా వ్యాఖ్యానించారు. మరి అంత శ్రద్ధ వేకెన్సీ రిజర్వ్ ఉన్న పోలీసులపై గురుమూర్తి గారికి ఎందుకు? ఈ రాష్ట్రంలో సమస్యలు లేవా? ఇలాంటి పిల్ని ఒక ఎంపీ వేయచ్చా అనేదే చాలా ఇప్పుడు రాష్ట్రంలో చర్చ నడుస్తుంది. ఈ పిల్ని కొట్టేసింది. సో పోలీసులకు ఉన్న బదిలీల విషయంలో, పోస్టింగ్ల విషయంలో సుప్రీంకోర్టు ఆదేశాలు అమలు కాకపోతే సుప్రీంకోర్టుకే వెళ్ళండి అంటూ సూచించింది. సుప్రీంకోర్టు అసలుకి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వలేదు కదా, ఇటువంటి విషయంలో మేము ఎలా జోక్యం చేసుకుంటాం, ఇది కోర్టు ధిక్కరణ కిందకి ఎలా వస్తుంది అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది.
ఇది నిన్న హైకోర్టులో వైకాపా mp gurumoorthy విఆర్లో ఉన్న పోలీసులకి పోస్టింగ్లు ఇవ్వాలంటూ నిర్ణీత గడువులోగా పోస్టింగ్లు ఇవ్వాలంటూ PIL దాఖలు చేశారు. దీనికి స్పందించిన ధర్మాసనం ఈ వ్యాఖ్యలు చేసింది. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.